తెలుగువారి number one choice Telugu matrimony.
Back to news. కృష్ణానదికి భారీ స్థాయిలో వరద నీరు వస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. కృష్ణానది పరివాహక ప్రాంతాలలో హై అలర్ట్ ప్రకటించారు. మత్స్యకారులను నదిలో షికారుకు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు. పునరావాస కేంద్రాలకు వెళ్లేందుకు రెడీగా ఉండాలని సూచించారు. మరోవైపు మత్స్యకారులు తమ కష్టాలు తీర్చాలంటున్నారు. ప్రతి ఏటా కృష్ణానదికి వస్తున్న వరదల నుంచి బయటపడేందుకు మెరక ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా తీర ప్రాంతంలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
భారీ స్థాయిలో వరద నీరు వస్తుండటంతో పూర్తిగా కృష్ణానది పరవళ్లు తొక్కుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం దాచేపల్లి మండలం రామాపురంలో ఉన్న ఇక్కడ కృష్ణానది ప్రవాహం చూసినట్లయితే భారీ స్థాయిలో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి కూడా దాదాపు మూడున్నర లక్షల క్యూసెక్లు పైగా నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం ఇరవై ఆరు గేట్లు కూడా ఓపెన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈ ఇక్కడ చూసుకున్నట్లయితే కృష్ణానది నీటి మట్టం అయితే దిగువ ప్రాంతంలో గంట గంటకి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కృష్ణానది ప్రవాహం మరింతగా పెరిగే ఏదైతే సాగర్ నుంచి కూడా మరింతగా నీటిని విడుదల చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో వర్షాలు నాలుగు రోజుల పాటు కురుస్తాయని అధికారులు కూడా ప్రకటించిన నేపథ్యంలో పూర్తిగా కృష్ణా తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే మత్స్యకారులు ఎవరూ కూడా కృష్ణానదిలో వేటకు వెళ్ళొద్దని అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. అలాగనే ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే కృష్ణానదిలో రామాపురంలో ఉన్నటువంటి మత్స్యకారుల కాలనీ కూడా పూర్తిగా కంప్లీట్గా వాళ్ళందరూ వేటకెళ్లకుండా పడవల్ని ఇక్కడే ఒడ్డును పెట్టి వాళ్ళు ఇళ్లల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం విజువల్స్లో చూడొచ్చు, కృష్ణానది ప్రవాహం అయితే మాత్రం భారీ స్థాయిలో ఉంది. గంట గంటకి పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పటికే టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టారు. పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లాల్లో కృష్ణానది ప్రవాహం ఉన్న అన్ని చోట్ల టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టడం జరిగింది. అలాగనే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మత్స్యకారుల గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నిటికి కూడా ఇప్పటికే అధికారులు ఒక స్పష్టమైన సమాచారం అందించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కృష్ణానదిలో ఉరవడి ఎక్కువగా ఉంది. సో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా పూర్తిగా ఆ కృష్ణానదిలో ఎటువంటి స్నానాలు కావచ్చు, అలాగనే వేటకు కానీ వెళ్ళొద్దు, కృష్ణానది సమీపానికి అయితే వెళ్ళొద్దని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు రామాపురానికి సంబంధించినటువంటి మత్స్యకారులందరూ కూడా, ఎందుకంటే కృష్ణానది ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండటంతో వాళ్ళందరూ కూడా ఆ చేపల వేటకు వెళ్లకుండా పూర్తిగా ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. అలాగనే వీళ్ళు ప్రధానంగా కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి ఈ ఫ్లడ్ వచ్చినప్పుడల్లా వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నటువంటి మత్స్యకారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీ పరిస్థితి ఎలాగుంది అంటే అధికారులు మీకేం చెప్తున్నారు?
అధికారులు ఏం చెప్తున్నారంటే పైనుంచి వాటర్ వస్తుంది, షికారుకు పోవద్దు, జాగ్రత్తగా ఉండని చెప్తున్నారు. మరి మేము షికారు పోతే వరద ఎక్కువగా వస్తుంది. దీనివల్ల మాకు బతుకుతెరువు లేదు. రెండు మూడు నెలల దాకా ఖాళీగా ఇంటికాడ కూర్చుని తినాల్సింది, కొట్లు కూడా అప్పు తెచ్చుకొని ఏదో చేసుకుని తినాల్సింది. అప్పుడు దాకా మాకు జీవనాధారం లేదు. కాకపోతే ఏంటంటే వరద వచ్చినప్పుడల్లా ఇల్లులు మునుగుతున్నాయి. ఇల్లులు మునిగేటప్పుడు మాకు తీసుకెళ్ళి స్కూల్లో పెడుతున్నారు. స్కూల్లో పెట్టినా నాలుగు రోజులు ఉన్నా మళ్ళీ తగ్గిన వెంటనే మళ్ళీ ఇక్కడికి రావాల్సింది. వచ్చినాక మళ్ళీ మళ్ళీ వస్తుంది, వచ్చినా మళ్ళీ పరిగెత్తాల్సింది. చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల మాకు ఇల్లులు కట్టి స్థలాలు చూసి ఇల్లులు కట్టిస్తే చాలా మంచిది.
చాలా వేట వేట ఏటా మాకు సంవత్సరం సంవత్సరం ఇదే ఇబ్బంది, పిల్లగాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
దానికోసం మీరు ఏమన్నా చేస్తే బాగుంటుంది.
సో వీళ్ళు ప్రతిసారి ఈ ఫ్లడ్ వచ్చినప్పుడల్లా కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. ఇప్పుడు మీరు జనరల్గా ఈ ఫ్లడ్ వచ్చింది కదా, ఎన్ని రోజుల పాటు వేటకి వెళ్లకుండా ఉంటారు? ఈ రోజుల్లో పరిస్థితి ఎలాగుంటుంది మీకు?
టూ త్రీ మంత్స్ దాకా మాకు ఎటువంటి జీవనోపాధికారం ఉండదండి. ఇంకా ఎటువంటి ఏ పనికి వెళ్ళలేము మేము. ఈ పని ఒకటే మాకు ఆధారం, ఇదే మా బతుకుతారు.
ఇదే మాకు బతుకుదారు ఇంకా.
ఇది
ఇప్పుడు ఈ ఫ్లడ్ ఇప్పుడు మీకు ఏం చెప్పారు అధికారులు? ఏం చెప్పారు? ఈ ఫ్లడ్ వస్తుంది కదా, ఏం చెప్పారు?
వాళ్ళు ఫ్లడ్ వచ్చినప్పుడు ఏం చెప్తారు, మీరు పైకి వెళ్ళండి, మేము మేము ఉన్నామని చెప్తారు. స్కూల్లోకి వెళ్ స్కూల్లో రమ్మంటారు, రెండు రోజులు ఫుడ్ పెడతారు అంతే. ఫుడ్ పెట్టి మీకు ఇస్తాం, మేము ఉన్నామని చెప్తారు అంతే. మొన్న విఆర్ఓ గారు వచ్చారు, స్థలాలు చూస్తామని చెప్పారు. ఇప్పుడు వరకు ఇంకా రెస్పాన్సిబిలిటీ లేదు. ఆల్రెడీ అర్జీ పెట్టాం మొన్న.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం మత్స్యకారులు అయితే మాత్రం ఇప్పటికే అధికారులు ఆ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే కృష్ణానది ఫ్లడ్ అనేది భారీ స్థాయిలో వస్తున్న నేపథ్యంలో షికారుకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. అలాగనే ఏదైతే వీళ్ళు ఉన్నారో ఇక్కడ కృష్ణానది తీర ప్రాంతంలోనే ఉండటంతో ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలిళ్ళటానికి కూడా రెడీగా ఉండమని చెప్తున్నారు. అయితే ప్రతిసారి కూడా ఇదే పరిస్థితి వస్తుంది. కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడల్లా తమను ఏదైతే పునరావాస కేంద్రాలకు తరలిస్తారో అక్కడికి తరలించే సమయంలో తమకు అక్కడ ఫుడ్ అయితే అరేంజ్ చేస్తారు, కానీ ఇక్కడైతే ఇళ్ళు మునిగిపోతున్నాయి. తాము పూర్తిగా ఓ రకంగా చూసుకున్నట్లయితే ఉపాధి కోల్పోతున్నాం, మరోవైపు ఇళ్ళు నీళ్లలో మునగటంతో నష్టాల పాలవుతున్నాం. అలాగనే తమకు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో కాకుండా మరో ప్రాంతంలో మెరక ప్రాంతంలో కనుక స్థలాలు కేటాయించి ఇళ్లు కట్టించినట్లయితే తమ ఇబ్బందులు తప్పుతాయని చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV, రామాపురం నుంచి.